Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. చిత్తూరు జిల్లాలో భారీ మొబైల్ ఫోన్లు రికవరీ. సుమారు నాలుగు కోట్ల ముప్పై లక్షల విలువ గల సెల్ ఫోన్లు రికవరీ చేసినట్లు ఎస్పీ మణికంఠ చందోలు మీడియా సమావేశంలో వివరించారు. ఎస్పీ ఆదేశాల మేరకు సిబ్బంది దశల వారీగా సుమారు ఏడు దశలుగా ఈ సెల్ ఫోన్లు రికవరీ చేశారు. దొంగతనాలు పాల్పడుతూ సెల్లులను ఇతరులకు అమ్మేసి సొమ్ము చేసుకుని జలాయిగా తిరిగే దొంగల పాలిట యముల్లా తయారయ్యారు చిత్తూరు జిల్లా ఎస్పీ. ఈ సందర్భంగా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ, మారుతున్న జీవనశైలిలో మొబైల్ వినియోగం ఎక్కువ అయ్యి మనలో ఒకటిగా మారిపోయిన మొబైల్ ఫోన్లను పోగొట్టుకున్న వారి బాధ వర్ణనాతీతం. అటువంటి మొబైల్ ఫోన్లను ఎటువంటి కంప్లైంట్ లేకుండా, పోలీస్ స్టేషన్కు వెళ్లకుండా, ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా ఇంట్లో కూర్చొని చిత్తూరు పోలీస్ వారి చాట్ బాట్ సేవల ద్వారా పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను మరలా పొందవచ్చునని పోలీసు వారు తెలుపుతున్నారు. మరిన్ని వివరాలు మాటల్లో.
బాధితుల మాటల్లో.
సార్, నా మొబైల్ మిస్ అయింది sir, Oppo Reno eleven five G.
Eight nine seven
తర్వాత చాట్బోట్ ద్వారా కంప్లైంట్ ఇచ్చాను వాట్సాప్లో.
three four
వెంటనే చిత్తూరు పోలీసు వాళ్ళు నన్ను గుర్తించి ఈరోజు ఫోన్ ఇవ్వడం జరిగింది.
లేదు సార్, మొబైల్ దొరికింది.
పోలీస్ చిత్తూరు పోలీస్ వారికి మరియు వారి టీంకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు డాక్టర్ వర్షితారెడ్డి. ఆ, నేను ఒక రోజు నార్మల్గా కూరగాయలు కొందామని వెళ్ళి అక్కడి నుంచి వెనక్కి వస్తుండగా కోర్ట్ రూమ్ దగ్గర కింద పడిపోయింది ఫోన్. దాన్ని వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయంగా వాళ్ళు నాకు సిఆర్ పోర్టల్ గురించి చెప్పారు. దానిలోనే పోర్టల్ని ఫిల్ చేయించాను. అండ్ విత్ ఇన్ వన్ మంత్ వాళ్ళు నాకు పోర్టల్ ద్వారా వాళ్ళు కనుక్కొని నాకు కం ఆ, నా ఫోన్ దొరికిందని చెప్పారు. ఈరోజు నాకు వాళ్ళు నా ఫోన్ని రిట్రీవ్ చేసి బ్యాక్ ఇచ్చారు. And thanks for that. Chittoor police వాళ్ళకి మ్, నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.
నా పేరు డాక్టర్ కె పురుషోత్తం, గవర్నమెంట్ హాస్పిటల్లో ఈఎన్టీ స్పెషలిస్ట్గా పనిచేస్తున్నాను. యాక్చువల్గా ప్రతి పౌర్ణమికి తిరువన్నామలైకి వెళ్ళే అలవాటు. తిరువన్నామలైకి వెళ్ళినప్పుడు అక్కడ పౌర్ణమి రోజు ఫోన్ పోగొట్టుకున్నాను. అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాను, కానీ వాళ్ళు పెద్దగా రెస్పాన్స్ ఇవ్వలేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక మనకు ఇక్కడ ఫ్రెండ్స్ ద్వారా ఆ, తెలుసుకుంటే సిఐఆర్ ఫార్మెట్లో ఫిల్ చేసి ఇవ్వండి కంప్లైంట్ అన్నారు. ఇక్కడ వీళ్ళ కంప్లైంట్ చేస్తానే ఫోర్త్ డేకంతా ఫోన్ చేశారు, మీ ఫోన్ రికవరీ అయింది, మీ ఫోను ధర్మపూర్లో దొరికింది ఇట్లా అన్నారు. అంటే ఒక రకమైన ఆశ్చర్యం, ఇదంతా సంభ్రమంగా అనిపించింది. అంటే పోయిన ఫోన్ మళ్ళా దొరుకుతుందా అనిపించింది. బట్ వీళ్ళ కృషి వల్ల మనకు ఫోన్ దొరికింది. ఇట్లా చాలామంది ఫోన్స్ కూడా మా ఫ్రెండ్స్ అందరూ కూడా వీళ్ళు ట్రేస్ చేశారు. ముఖ్యంగా బాపూజీ టీం వాళ్ళు, రికవరీ టీం వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి ఈ సందర్భంగా. ఆ, చిత్తూరు పోలీస్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు చిత్తూరు జిల్లాలో ఫేజ్ సెవెన్ సెవెంత్ ఫేజ్లో భాగంగా ఇప్పటి వరకు మూడు వందల ముప్పై మొబైల్స్ రికవరీ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా వాటి ఓనర్స్ వేరియస్ ప్లేసెస్లో పోవడం కానీ లేకపోతే థెఫ్ట్ జరగడం కానీ జరిగిన తర్వాత మన చాట్ బాట్ ద్వారా వాట్సాప్లో మెసేజ్ పంపి ఫామ్ ఫిల్ చేసిన తర్వాత వాటన్నిటిని కూడా లాస్ట్ ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ డేస్లో రికవరీ చేసి మీ ముందు పెట్టడం జరిగింది. ఇప్పుడు వాటి ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మనం ఎటువంటి ఎఫ్ఐఆర్ ఏమీ లేకుండా కూడా ఓనర్స్కి వాళ్ళు జస్ట్ ఐఎంఈఐ నెంబరు, నెక్స్ట్ దాని డీటెయిల్స్ ప్రొవైడ్ చేసిన తర్వాత దానికి మనం వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఇది ఏడు దశల్లో జరిగింది. టోటల్గా రెండు వేల ముప్పై మొబైల్స్ రికవరీ చేయడం జరిగింది. వీటి వర్త్ టోటల్గా ఫోర్ క్రోర్స్ వరకు ఉంది.
ఈ రెండు వేల ముప్పైలో ఇది చివరిగా, అంటే లేటెస్ట్ సెవెంత్ ఫేజ్లో మూడు వందల ముప్పై మన మొబైల్స్ రికవరీ చేయడం జరిగింది. ఇది ఫర్దర్గా కంటిన్యూ అవుతుంది. ఇందు మూలంగా చెప్పేది ఏంటంటే, ఎవరికైనా సరే మొబైల్ కోల్పోయిన వెంటనే మన చాట్ బాట్లో మన నెంబర్కి హాయ్ అని మెసేజ్ పంపిస్తే ఒక ఫామ్ వస్తుంది. ఆ గూగుల్ ఫామ్స్లో డీటెయిల్స్ ఫిల్ చేసినట్లయితే మేము వాటిని రెగ్యులర్గా ట్రాక్ చేస్తుంటాం. అండ్ వీటన్నిటిని కూడా రికవరీ చేసి వాటి ఒరిజినల్ ఓనర్స్కి రిస్టోర్ చేయడం జరుగుతుంది. Thank you. Half day తర్వాత రియలైజ్ అయి ఉంటారు. సో అవన్నీ అయిపోయిన తర్వాత మన పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి కానీ, లేకపోతే చాట్ బాట్ గురించి తెలిసి కానీ, దానిలో ఐఎంఈఐ డీటెయిల్స్, ఫోన్ మోడలు, వాళ్ళ పేరు, ఆల్టర్నేట్ మొబైల్ నెంబరు, వీటన్నిటిని అప్డేట్ చేయడం ద్వారా మనం వీటిని రికవరీ చేసి ఒరిజినల్ ఓనర్ని ట్రేస్ చేసి వాళ్ళని పిలిపించి ఇవ్వడం జరుగుతుంది. చైర్స్ కూడా తీస్తాం.
Yeah.